చిన్నారి నయనికకు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
హ్యాపీ బర్త్డే టు చిన్నారి నయనిక. మీరు ఇలాంటి పుట్టినరోజు మరి అన్ని జరుపుకోవాలని Matrudevobhava కోరుకుంటున్నాం.
చిన్నారి నయనిక పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ నూట యాభై మంది కడుపు నిండా భోజనం చేశాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
చిన్నారి నయనిక, మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ నూట యాభై మంది అనాథులం కడుపు నిండా భోజనం చేశాము. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. మీరు నిత్యం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాము.